రైతు సంక్షేమంతో పాటు సబ్బండ వర్గాల సంక్షేమానికి పాటుపడతామని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి అన్నారు. ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ఆదేశాలతో ఇంజనీరింగ్ అధికారులు జోగాపూర్ పంప్ హౌస్ నుండి శుక్రవారం నీటి విడుదల ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంప్ హౌస్ ద్వారా ఎత్తిన నీటిని చందుర్తి గ్రామ శివార్లోని నాలుగు వందల యాభై ట్యాంక్ తో పాటు మాల్యాల గ్రామంలోని వివిధ చెరువులను నింపడం జరుగుతుందని అన్నారు. దీనివల్ల భూగర్భ జలాలు పెరిగి వ్యవసాయానికి అవసరమైన నీరు సమృద్ధిగా లభిస్తుందని అన్నారు. రైతును రాజుగా చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని, అందుకు నిదర్శనమే ఇచ్చిన మాట ప్రకారం ఒక లక్ష యాభై వేల రూపాయల రుణమాఫీ చేయడం జరిగిందన్నారు. స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ వేములవాడ నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉన్నారని, అందుకు ప్రతి ఒక్కరూ ఆయనకు వెన్నంటి ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు పులి సత్యం, గొట్టె ప్రభాకర్, దారం రామచంద్రం, సంటి ప్రసాద్, దొంగరి భూమయ్య, శంకర్, నందు, తిరుపతి రైతులు పాల్గొన్నారు.
చందుర్తి మండలంలోని జోగాపూర్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుండి మరి చందుర్తి అదేవిధంగా మల్యాల గ్రామాలకు సంబంధించినటువంటి చెరువులు నింపుకోవడానికి ఈ పంప్ హౌస్ నుంచి నీటిని లిఫ్ట్ చేయడానికి మరి గౌరవ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు సానుకూలంగా స్పందించి సంబంధిత ఇంజనీరింగ్ అధికారులకు నిన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఈరోజు మరి ఈ పది గంటల సమయాన వాటికి సంబంధించినటువంటి మోటార్లు కూడా ఆన్ చేయడం జరిగింది. మరి ఈ వర్షాలు కురుస్తున్నటువంటి సందర్భంలో ఆ వాటికి సంబంధించిన రెండు చెరువులను కూడా మేము పూర్తి స్థాయిలో నింపుకుంటే మళ్ళీ జనవరి ఫిబ్రవరి ప్రాంతంలో మరొకసారి నింపుకుంటే ఈ ప్రాంతంలో కరువు అనేది ఉండ ఉండ ఉండదు. దాని కొరకు ప్రత్యేకంగా చొరవ చూసినటువంటి పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు రైతుల తరపున తెలియజేస్తా ఉన్నాం.
జోగాపూర్ పంప్ హౌస్ నుండి చందుర్తి ఫోర్ ఫిఫ్టీ ట్యాంకును నింపడానికి అక్కడ ఉన్నటువంటి చందుర్తి మరియు మల్యాలకు సంబంధించినటువంటి రైతాంగం అంతా కూడా ఈ యొక్క వర్షాకాలంలో ఆ చెరువును పూర్తిగా నింపి ఎప్పటికి కూడా వాటర్ను పెంచుకునే విధంగా కృషి చేయాలని పెద్దలు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది సీనన్న గారిని కోరగా వారు నిన్నటి రోజున ప్రభుత్వ అధికారులతో మాట్లాడి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులతో నిన్న మాట్లాడిన క్రమంలో ఈరోజు ఖచ్చితంగా పంప్ హౌజుల నుండి నీటిని విడుదల చేయాలని ఆదేశాలు జారీ చేయడంతో అధికార యంత్రాంగం అందరూ కూడా ఇక్కడ మల్యాల మరియు చందుర్తి గ్రామాలకు సంబంధించినటువంటి రైతుల ముందు మోటార్లను ఆన్ చేయడం జరిగింది. ఈ యొక్క చెరువులు పూర్తిగా నిండినట్లయితే రానున్న రోజుల్లో భూగర్భ జలాలు పెరిగి ఈ యొక్క రైతాంగానికి వాటర్ను సమృద్ధిగా ఉండే విధంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు కృషి చేయడం రైతులందరి పక్షాన కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధి మరియు సంక్షేమాన్ని రెండు రెండింటిని కూడా తను ముందుండి ఈ యొక్క నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయే విధంగా కృషి చేస్తున్నటువంటి పెద్దలు ఆది సీనన్న గారికి రైతాంగం అంతా కూడా వెన్న వెన్నంటి ఉండి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం దిశగా తీసుకెళ్లాలని ఈ యొక్క రైతాంగానికి తెలియజేస్తూ, మొన్నటికి మొన్ననే రుణమాఫీ జరిగిన సంబంధ రుణమాఫీని కూడా లక్ష యాభై వేల వరకు ఆ మాట ఇచ్చిన విధంగా కృషి చేయడం జరిగింది.
దానికి కూడా ఈ యొక్క చందుర్తి మండల రైతాంగ తరపున పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మంత్రివర్గం అందరికీ కూడా మా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ వైపున వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.